హాయ్ హలో అందరికి నమస్కారం. మీరు చూస్తున్న LG TV. ఈరోజు పేపర్లో వచ్చిన వార్తల యొక్క వాస్తవాలు మాట్లాడుకుందాం. లోకల్ గైడ్ news, జాతీయ దినపత్రిక news లో మన పేపర్లో ఏమొచ్చినా చూద్దాం. ఫస్ట్, రైతు ఖాతాలో రైతు భరోసా నిధులు, రైతులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త. సో నిన్న చాలా మందికి రైతు బంధు అనే ప్రోగ్రాం తీసుకొచ్చారు. ఇంచుమించు 7,11,000 మందికి ఒక్క ఎకరం చొప్పున 6,000 అనేది ఒక గొప్ప ప్రోగ్రామ్ ని తెలంగాణ గవర్నమెంట్ తీసుకురావడం జరిగింది. 90,000 కోట్లు ఇస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించిన మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్న ముఖ్యమంత్రి సంక్షేమ పథకాలపై ప్రచారం చేయాలని మంత్రులకు సూచన. ఇది ఒక గొప్ప స్కీమ్ అని చెప్పుకోవచ్చు. కానీ ఈ స్కీమ్ ఎందుకోసం వేస్తున్నారు అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ కోసం సిద్ధంగా అయినట్లా, లేకుంటే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదో ఒక కారణం చెప్పుకొని ఓట్లు అడగదామనే ప్లానా అనేది మనకు వివరాల్లోకి వెళ్ళి తెలుస్తుంది. సో నిజంగా 9 రోజులు 9,000 కోట్లు వేయడం పాసిబుల్ అవుద్దా అనే క్వశ్చన్ చాలా మందికి కలిగింది. ఎందుకంటే గత 10 సంవత్సరాలలో కేసీఆర్ ఎంత వరకు అమలు చేశాడు అనేది మనకు తెలుసు కాబట్టి. సో నిన్న జరిగినటువంటి రైతు వేదికలో రైతు నేస్తం అనే ప్రోగ్రామ్ లో చాలా మంది రైతులతోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చాలా చోట్ల మాట్లాడడం జరిగింది, చాలా మంది రైతులతో మాట్లాడడం జరిగింది. 9 రోజుల్లో 9,000 కోట్లు ఎంతవరకు వేస్తారన్నది వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో ఈ రైతు వేదిక తర్వాత, ఈ రైతు బంద్ తర్వాత సో ఎలా ఉంటుంది పరిణామాలు, రైతు బంద్ తర్వాత మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ పెట్టబోతున్నారా అనేది. విశాఖ యోగేంద్ర కార్యక్రమం ఏర్పాటు స్వయంగా పరిశీలించిన సీఎం చంద్రబాబు. ఇది ap news. KTR ACB విచారణపై ఎమ్మెల్సీ కవిత కీలక వ్యాఖ్యలు. BRS working president KTR BRS MLC Kavitha మద్దతుగా నిలిచారు. ఫార్ములా ఈ కారు రేసింగ్ కేసులో ఏసీబీ విచారణ కొనసాగుతుంది. ఏసీబీ విచారణపై కవిత స్పందించారు. కేటీఆర్ ఏసీబీ విచారణపై ఏ పార్టీలోనైనా లోపాలు ఉన్నప్పుడు అధినేత చెప్పుకోవడం సహజం, చెప్పుకున్నంత మాత్రం దానేదో భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదని కవిత చెప్పుకొచ్చారు. సో నిన్న ఏసీబీ విచారణ జరిగింది, కేటీఆర్ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. సో ఇంచుమించు చాలాసేపు మాట్లాడారు, 60 క్వశ్చన్ల వరకు అడిగారు. సో ఆ క్వశ్చన్లు ఏం అడిగారు, మరి నిజంగానే కేటీఆర్ అరెస్ట్ చేస్తారా లేదా అనేది వేచి చూడాల్సిన సమయం. మరి నమస్తే తెలంగాణ వార్తలు ఏమొచ్చినాయి, వాటి వాస్తవాలు ఏంది కూడా మనం మాట్లాడుకుందాం, చూద్దాం ఏముందో. బీసీ కోట అవుట్, స్థానిక ఎన్నికల్లో 42 రిజర్వేషన్ లేనట్టే. అవునని కాదనక మన రేవంత్ రెడ్డి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తారు, ఎలక్షన్ కల్పిస్తాను అన్నాడు. సో అది మరి కొంతవరకు ఏమో అవుతున్నట్లుగానే మరోవైపు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆమోదం రానట్టుగానే కనిపిస్తుంది కాబట్టి. సో వీళ్ళు మన నమస్తే తెలంగాణ ఏమంటే బీసీ కోట అవుట్ అంటే ఈసారి జరగబోయే లోకల్ ఎలక్షన్లో మాత్రం బీసీ 42% లేదు అన్నట్టుగానే వాళ్ళు చెప్తున్నారు మేడం. పార్టీ కోటతో సరిపెట్టే యోచన, ఉన్న 22.78% ఎసురు, స్థానికంలో మట్టి కురిపిద్దాం. ఇట్లానే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి బీఆర్ఎస్ కూడా చాలా వేగంగా తన పని తను చేసుకెళ్ళింది. అవునని కాదన్న కొద్దిగా అధికారంలో పార్టీకి వ్యతిరేకత కూడా మొదలైంది కాబట్టి ఈసారి లోకల్ ఫైట్ ఎలా ఉండబోతున్న దానిలో కూడా వీళ్ళు నిఘా పెట్టినట్టుగా మనకు కనిపిస్తుంది. సో స్థానికంలో మట్టి కురిపిద్దాం. ఏసీబీ విచారణ అనంతరం తెలంగాణ భవన్ కు చేరుకున్న కార్యకర్తలను అభివాదం చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. చిత్రంలో శాసన మండలి ప్రతిపక్ష నేత Madhusudana Chari, మాజీ మంత్రులు Harish, Niranjan Reddy, Srinivas Goud, MP Vaddiraju, MLA Kaushik Reddy, RS Praveen Kumar. నిన్న ఏసీబీ విచారణకు వెళ్ళడం జరిగింది. వెళ్ళొచ్చిన తర్వాత కూడా చాలా సంబరాలు కూడా జరుపుకున్నారు మన బీఆర్ఎస్ నేతలు కూడా. వాళ్ళు ఎంతవరకు ఏసీబీ విచారణ ఎక్కువ వరకు వెళ్తానని వేచి చూడాల్సిన అవసరం ఎంత ఉంది. మోసకారి కాంగ్రెస్ పై ఒరిగేసి కొట్లాడదాం కేటీఆర్. కేసీఆర్ కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టుకు 6 ఏళ్లు పూర్తి. ఈ నెల 21 రాష్ట్రమంతా బీఆర్ఎస్ కార్యక్రమాలు. ఫార్ములా ఈ లొట్టపీసు కేసు, పనికిమాలిన ప్రశ్నలు, నేను తప్పు చేయలేదు, తలదించుకునే ప్రసక్తే లేదు, అక్రమ కేసులు జైలుకు పంపాలన్నదే రేవంత్ ఆలోచన, తెలంగాణ కోసం అవసరమైతే మళ్ళీ జైలుకు పోతా, చర్చకు రమ్మని సవాల్ చేస్తే రేవంత్ పారిపోయిండు. సో ఇది విమాన ప్రయాణాలు, బాంబు బెదిరింపులు, సాంకేతిక సమస్యలు, ప్రమాదాలతో జనం ఆందోళన. నిజంగా ఏదైతే మన air india ahmedabad జరిగినటువంటి ఆ క్రాష్ తర్వాత ఇప్పట్లో ఎవరు కూడా వీసా కూడా చాలా మంది క్యాన్సిల్ చేసుకుంటారు. బయటికి వెళ్ళాలని ఆలోచనలు కూడా బంద్ చేసుకుంటున్నాం. ట్రిప్కి వెళ్ళడం కానీ, స్టడీ పర్పస్ వెళ్ళడం కానీ, జాబ్ పర్పస్ వెళ్ళిపోవడం కానీ ప్రస్తుతానికి అయితే ఏ ఫ్లైట్ ఎక్కాలంటే కూడా భయపడుతున్నారు. ఒక మీమ్స్ కూడా చాలా బాగా వైరల్ అయింది. బ్రహ్మానందం అంటామంట, ఫ్లైట్ ఎక్కాలంటే అదృష్టం ఉండాలంటే అప్పుడు నాగార్జున అంటాడు, ఫ్లైట్ దిగాలంటే కూడా అదృష్టం ఉండాలని ఒక డైలాగ్ చెప్తారు. సో ఇప్పట్లయితే చాలా మంది విమానాలు ఎక్కడానికి కూడా భయపడుతున్నారని చెప్పుకోవచ్చు.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV.
Subscribe LGT.